Hi friends, welcome back to our channel smiley Suma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, రేపు శివ ముక్కోటి అంట, అంటే శివుడి పండగ అంట. రేపు శివుడు పుట్టినరోజు. అందుకని చెప్పేసి గుళ్ళో గుడి ఆమె నన్ను శివుడికి మాల తెమ్మంది. అందుకని నేనైతే ఇది తెప్పించాను. చూడండి, లిల్లీ పూల దండ చూపించు నీకు దగ్గరగా.
ఉమ్.
ఫోటో కూడా తీ దీంట్లో.
ఉమ్.
ఇదైతే తెప్పించాను. రేపు ఉదయం ఉదయాన్నే లేచి మనం ఈ పూలన్నీ కట్టుకునేసరికి లేట్ అవుతుంది అని చెప్పేసి నేనైతే దేవుడికి ఈ పూలు అయితే తెప్పించాను. అవైతే కొంచెం మిగతా దేవుళ్ళు ఉంటారు కదా బయట చిన్న చిన్న విగ్రహాలు, వాటికి దండలను మన ఇంటి ముందు గడపకి వాటికి వేసుకోవడానికి అయితే బంతి పూలు తెప్పించుకున్నాను. కాబట్టి అందుకని చెప్పేసి ఇగో బంతి పూలు అయితే తెప్పించాను. చూడండి, చిన్న చిన్న బంతి పూలు. అంటే రేపు కదా పండగ, స్నానం చేసి ఇప్పుడే కుచ్చుకున్నాను వీటిని. ఇప్పుడే ఇప్పుడు ఎందుకు గుచ్చుకున్నాను అంటే మళ్ళీ రేపు ఉదయాన్నే లేచి చేసుకోవాలంటే లేట్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి నేనైతే ఇప్పుడే ఇప్పుడే చేసుకున్నాను ఇవన్నీ. చూడండి, మొత్తం అయితే ఇట్లా కుచ్చుతున్నాను. ఇలా రెండు రంగులు తెమ్మంటే ఏనా అక్కడ లేక తను నాకు ఇందాకే చెప్పింది, నేను అప్పటికప్పుడు అనేసరికి లేవు. నాకు రేపు పుట్టినరోజు పూలు తెప్పిమని ఇందాకే చెప్పింది తను. రెండు రకాల పూలు అయితే దొరకలేదు, సరేలే అంతవరకు ప్రాప్తం అని చెప్పేసి ఇంతవరకు అయితే తెప్పించాను. మొత్తం అయితే ఇప్పుడే మాల కట్టుకున్నాను. ఉదయాన్నే లేచి నేను ఇవన్నీ చేసుకొని పిల్లలకి క్యారేజ్ పెట్టాలంటే లేట్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి టీవీ చూస్తా నేనైతే వేతి కట్టుకున్నా. సీరియల్ అయితే చూడండి, పంచమి సీరియల్ అయితే వస్తుంది. అయితే కడుతున్నాను. మొత్తం అయితే ఇంక ఇలా దండలు అయితే కడతాను. అన్నీ దండలు కట్టాక మిగతా పనులన్నీ చేసుకొని నైటే పని చేసుకొని అయితే పడుకుంటాను. చూడండి, మొత్తం అయితే ఇట్లా కుచ్చాను. మొత్తం అయిపోయింది. అంత ఎక్కువ టైం ఏం పట్టలేదు, తొందరగానే కుచ్చేసాను. మనం అంత ఫాస్ట్ ఫాస్ట్గానే కుట్టేసాను. చూడండి, ఇదైతే ఒకటి మూడైతే అయినాయి, కొన్ని మిగిలినాయి. ఇవి ఎందుకంటే రేపు పూజలో పెట్టుకుందాంలే అని నేనైతే ఉంచుకున్నాను వీటి పూలు. ఇదైతే చిన్నదైంది ఒకటి, రెండేమో గుళ్ళోకి ఇస్తా ఆ లిల్లీ పూల దండ ఇట్లా రెండు, ఒకటేమో మా గడప మాలకైతే వేసుకుంటాను. ఇంతవరకు అయితే అల్లాను. ఈ పూలు కట్టడం అయితే అయిపోయింది. ఇంకా మిగతా అన్నం తినేసి అంట్లో ఇది తోముకొని బయట కసులన్నీ బండలన్నీ కసువులు అవన్నీ కూడా తుడుచుకుంటే ఉదయాన్నే పని అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఆ పని కూడా చేసుకుంటాను.
టైం అయితే ఇప్పుడు నైన్ అయితే అయింది. ఇంట్లో భోజనం అయితే చేసేసి నేనైతే బయట అయితే కసులు ఊడ్చి ఇంక నీళ్ళు అయితే కొడుతున్నాను. నీళ్ళతో అయితే కడుగుతున్నాను శుభ్రంగా. ఎందుకంటే రోడ్డు మీద ఇల్లు కదా, పద్దాక వెహికల్స్ తిరుగుతూనే ఉంటాయి, దుమ్ము వస్తూనే ఉంటుంది. నేను ముగ్గేస్తుంటే కూడా బండ్లు అయితే తిరుగుతూనే ఉన్నాయి. మనం ఎంత పెద్ద ముగ్గు వేసినా కానీ ఉదయానికి ఉండవు. అందుకే నేను సింపుల్ సింపుల్గా చిన్న చిన్న ముగ్గులు వేసుకుంటాను. తిరుగుతూనే ఉంటే ముగ్గు మీద కూడా బానిస్తారండి. మనం చూడనప్పుడు ఓకే, కానీ మనం ఒక పక్క వేస్తుంటే కూడా ఒకసారి హారం కొట్టి మన పక్కన నిలబడతాం కదా, సగం ముగ్గు మీద నుంచి అయితే పోనిస్తారు కారు. ఇంకేం చేస్తాం, తప్పదు కాబట్టి చేసేది ఏం లేదు. నేను కసువు మొత్తం ఊడ్చి బండలు అంతా కడిగాక కూడా మళ్ళీ ఒక కారు ఎత్తిపోయింది. ఆ కార్ ఆ కారు టైర్లు కొన్న మట్టి అంతా ఆడైతే అయింది బురద బురదగా. అంటే నేను కడిగాను కదా, అందుకని మట్టి అయింది. మళ్ళీ అది శుభ్రంగా కడిగేసి నేను ముగ్గు అయితే వేస్తున్నాను. నైట్ పూట వేసుకుంటే మనకు ఉదయాన్నే ఇంత అంటే చలిగా ఉండిద్ది కదా, ఇప్పుడు చలికాలం కదా, ఉదయాన్నే బయట వేయాలంటే కొంచెం ఒళ్ళు బద్ధకంగా ఉంటుంది. తలుపులు తీసి బయట వచ్చి వేయాలంటే కూడా చలికి బయటికి రాలేకపోతున్నాను. అందుకైతే నైట్ పూట అయితే వేసేసుకున్నాను. నైట్ పూట నేనైతే అంట్లు అయితే ఎన్ని దోమేసుకుంటానండి ఎక్కువ. ఇంకా ఎప్పుడో ఇంకా నాకు మరీ మిషన్ మీద బట్టలు ఎక్కువ అయ్యి ఇంకా ఓపిక లేకపోతే నేనైతే అంట్లు తోమను. ఎక్కువ శాతం నైటే అంట్లన్నీ దోమేసుకుని నీట్గా కౌంటర్ కూడా శుభ్రంగా తుడిచేసుకుంటాను. ఇలా నైట్ పని పూర్తి చేసుకుని పడుకుంటే మనకు ప్రశాంతంగా నిద్ర పట్టిద్ది. ఎందుకంటే ఉదయాన్నే లేచి మళ్ళీ పెందలాడు లేవాలి, పని అంతా పూర్తి అయిద్దా లేదని టెన్షన్ అయితే ఉండదు. మనం సిక్స్ థర్టీకి లేచినా కూడా ఎయిట్ కల్లా పని అయిపోద్ది, అంటే వంట అయిపోద్ది, ఇంక వంట పనే కాబట్టి. ఎందుకంటే మా ఆయన వెళ్ళేది ఎయిట్కి, మా పిల్లలేమో ఎయిట్ టెన్కి కదా నేను వదిలిపెట్టేది, వాళ్ళకి ఎయిట్ థర్టీ కాబట్టి. అందుకని చెప్పేసి నేనైతే నైటే పని అంతా చేసేసుకుంటాను. అప్పుడు ఉదయాన్నే నాకు ఎయిట్ కల్లా వంట మొత్తం పూర్తి అయిపోద్ది, ఎలాంటి టెన్షన్ కూడా ఉండదు, ప్రశాంతంగా చేసేసుకుంటాను. ఇలా మొత్తం చేసేసుకొని పడుకున్నానండి. తెల్లారి నేనైతే ఫైవ్ థర్టీకి అయితే లేచాను. పని అంతా అయిపోయేసరికి నాకు అంటే బండలు తుడుచుకోవాలి కదా, నైట్ బండలు తుడిస్తే మళ్ళీ ఉదయానికి పాసిల్లే అవుతుంది కదా, అందుకని చెప్పేసి నేనైతే ఉదయమే తుడుచుకుంటాను. ఇప్పుడైతే పని అంతా అయిపోయింది, పూజ కూడా అయిపోయింది. సిక్స్ థర్టీ అయితే అయింది. నాకైతే అన్నం అన్నం కూడా అయిపోయింది. ఒక పక్క బంగాళదుంపలు కూడా ఉడకబెట్టేశాను. ఇంకా పిల్లల్ని లేపి వాళ్ళనైతే స్నానం చేయమని చెప్పేశాను. వాళ్ళైతే లేచి స్నానానికి అయితే వెళ్ళారు. ఈలోపు నేనైతే గుళ్ళోకి వెళ్ళి ఆ పూలు రాత్రి కట్టాను కదా మాల, అవి అయితే సిక్స్ థర్టీకి అయితే నేను తీసుకెళ్ళి ఆమెకి ఇద్దామని లోపలికి వెళ్ళాను. ఆమె ఇప్పుడే అన్నీ సరిచేసుకుంటుంది. ఇంకా పూజ అయితే చేయలేదు, అభిషేకం అయ్యి అంటే మా పేరు మీద అభిషేకం చేయమని చెప్పాను. నేను మామూలుగా అయితే ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, ప్రతి పండగకి ఆమె అయితే అభిషేకాలు పూజలు అయితే మా పేరు మీద చేసేసిద్ది ఫస్ట్ నుంచి, అలా అలవాటు అయిపోయింది. తనకైతే ఇచ్చేసి నేనైతే వచ్చేసాను. ఎందుకంటే ఇంట్లో మళ్ళీ పిల్లల్ని పంపించాలి కదా, స్కూల్కి లేట్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి నేనైతే వంట చేయడానికి వచ్చాను. కూర ఒక్కటే ఎంతసేపు పట్టిద్ది, తొందరగానే అవుతుందని నేను ఇలా బంగాళదుంపలు ఉడకబెట్టి అయితే చేస్తున్నాను. ఎందుకంటే కొంచెం క్యారేజీలోకి ఫ్రై లాగా ఉండిద్ది, అన్నంలో కలిసిద్ది కదా.
ఎప్పుడు డీప్ ఫ్రైలే కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బంగాళదుంప కూర అంటే మా పిల్లలకి ఎలా చేసినా కూడా బాగానే తింటారు. అందుకని చెప్పేసి నేను ఇదైతే కొంచెం క్యారేజీలోకి కూడా బాగుండిద్ది, ఇప్పుడు తినడానికి కూడా బాగుండిద్ది అని చెప్పేసి నేనైతే చేస్తున్నాను. ఇది చేయడం చాలా ఈజీ, తొందరగా అయిపోద్ది, టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. ఏం లేదు, బంగాళదుంపలు ఉడకబెట్టుకొని తొక్క తీసుకున్నాక మనం తాలింపులు వేస్తాం కదా, తాలింపులు వేసి మన టేస్ట్ తగ్గట్టు సాల్టు, ఉప్పు, పసుపు అవన్నీ వేసుకొని అల్లం, చిన్నులపాయి, కొబ్బరి, ధనియాలు మిక్సీ వేసుకొని కారం వేయకుండా నేనైతే అగుని పొడి పొడిగా అంటే మెత్తగా కాకుండా ఇలా కచ్చా పచ్చిగా అయితే దంచుకొని వేసేసుకొని కారం అనేది నేను లాస్ట్ వేస్తాను. ఎందుకంటే ఇవి కొంచెం పచ్చివాసన పోయేదాకా కొంచెం మగ్గనిచ్చి అది మగ్గినాక మన టేస్ట్ తగ్గట్టు అంటే మనం కారం ఎంత తింటామో అంత కారం అయితే వేసేసి నేనైతే ఫ్రై చేస్తాను. నిజంగా చాలా టేస్ట్గా ఉండిద్ది. ఓసారి ఇలా కూడా ట్రై చేసుకోండి మీకు నచ్చితే. చూడండి, కారం అయితే వేస్తున్నాను, గొడ్డు కారం వేసుకుంటున్నాను నేను, మసాలా కారం అయితే వేసుకోను. నేను అన్నిట్లో గొడ్డు కారం వేసుకుంటాను. ఎక్కడో ఎప్పుడన్నా ఒకసారి నేనైతే మసాలా కారం వేస్తాను. చూడండి, మొత్తం అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే క్యారేజ్ అయితే కడుతున్నాను, ఎందుకంటే స్కూల్ టైం అయింది. ఇప్పుడైతే వాళ్ళు తిని రెడీగా ఉన్నారు. టైం అయితే ఎయిట్ ఫైవ్ అయింది. ఇంకా నేను ఈ క్యారేజ్లో అవి కట్టి తాళాలన్నీ వేసేసరికి ఎయిట్ టెన్ అయితే అవుతుంది. రోజు అంతే అండి. ఇంకా చూడండి, ఎండ అయితే ఇంట్లోకి అయితే వస్తుంది. మాది తూర్పు ఫేసింగ్ ఇల్లు కాబట్టి ఇంట్లోకి అయితే ఎండ వస్తుందండి. ఇంకా మేమైతే రెడీ అయ్యి ఇంక రమ్మని వాళ్ళని అయితే స్కూల్కి అయితే తీసుకెళ్తున్నాను ఇద్దరిని. వాళ్ళని స్కూల్కి వదిలిపెట్టాక ఇంక ఇంటికి వచ్చి ఇంక మళ్ళీ మనం పని మనం ఎప్పటిలాగా ఉండిద్ది కదా, ఆ పని అయితే చేసుకోవాలి. అంటే ఇంట్లో పని అయితే ఏం లేదు, నేను ఇంకా ఇంటికి వెళ్ళి నేను తినేసి మిషన్ అయితే ఎక్కాలి. ఈలోపు ఆమె అయితే ఏం చేస్తుందో చూద్దామని చెప్పేసి వెళ్ళాను. తిన్నాక తొమ్మిదిన్నర పదింటికి అయితే వెళ్ళాను. మొత్తం అయితే అలంకరించేసింది చూడండి దేవుళ్ళకి. ఈరోజు శివుడు పుట్టినరోజు కదా, అందుకని మీకు కూడా చూపిస్తున్నాను. దేవుడిని అయితే దర్శనం చేసుకోండి. చూడండి, అందరిని అయితే రెడీ చేసింది. శివయ్యని అయితే బాగా అలంకరించింది. నేను తెచ్చిన మాల కూడా వేసింది చూడండి. అలాగే నేను బంతిపూలు కూడా గుచ్చుకొచ్చాను కదా, అలా అలా అంటే నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి కుచ్చాను కదా, అలా కుచ్చితే బరువు ఎక్కువైందంట. అందుకని అమ్మవారికి ఒక్కదానికే చిన్న మాలేసి మిగిలినవి ఆమె ఉప్పదీసి అంటే వాటిని విడిగా తీసేసి మధ్యలో అంటే చీల్చి మాలలా కట్టింది. మనం మల్లెపూలు కనకాంబరాలు కట్టుకుంటాం కదా, అలా అయితే కట్టేసి మధ్యలో ఆకులు పెట్టి కట్టేసుకుంది. నాకైతే చెప్పలేదు, మాల తెమ్మంది, అందుకని చెప్పేసి నేనైతే అలా తెచ్చాను, మనకు తెలియదు కదా. తర్వాత తను ఆల్రెడీ నా పేరు మీద అభిషేకం చేశానని చెప్పేసి ప్రసాదం అయితే ఇచ్చింది చూడండి. ఇంకా ప్రసాదం తీసుకొని ఇంటికైతే వచ్చాను. తనైతే ఏం ప్రసాదం ఇచ్చిందో చూపిస్తాను చూడండి. లడ్డను, రవ్వ లడ్డను, కొబ్బరి చెప్పు అయితే ఇచ్చింది. ఈ కొబ్బరి చెప్పు చూడండి వెరైటీగా పగిలింది, అసలు వెరైటీగా మధ్యకు పగలకుండా ఇలా చక్కగా పగిలింది. అదేంటో మరి మరి మంచికో చెడుకో తెలియదు. ఆమె అయితే ఇచ్చింది నా పేరు మీద కొట్టిన కొబ్బరికాయ అంట. ఇంకా ఇంకా పని అంతా అయిపోయింది కదా, ఇంకా మిషన్ అయితే ఎక్కుతున్నాను. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.